క్రీస్తునామమున అందరికీ వందనములు. ఈరోజు మనం యాకోబు తన కుమారుడైన ఆషేరుకు అంత్యదినాలలో సంభవింపబోయే సంగతులలో ఏమి తెలిపెనో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆశేరు తల్లి పేరు జిల్పా. ఈమె లేయా యొక్క దాసి. ఈమె యాకోబునకు రెండవ కుమారుని కనగా లేయా, నేను భాగ్యవంతురాలను, స్త్రీలు నన్ను భాగ్యవతి అందురనుకొని అతనికి ఆశేరు అని పేరు పెట్టెను. ఆషేరునొద్ద శ్రేష్టమైన ఆహారము కలదని, అలానే రాజులకు తగిన మధుర పదార్థములను అతడిచ్చునని యాకోబు ఆశేరు కొరకు సెలవిస్తాడు. దీనిని మనం ఆదికాండం 49వ అధ్యాయం 20 వచనంలో చూడొచ్చు. అలానే క్రొత్త నిబంధనలో ఆశేరు గోత్రికురాలును పనుయేలు కుమార్తెయునైన అన్నా అను ఒక ప్రవక్త్రి కలదు. ఈమె కన్యత్వము మొదలుకొని 7 ఏండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదై 84 సంవత్సరములు విధవరాలై ఉండెను. అయినను ఈమె ఆమె కష్ట సమయంలో కూడా దేవాలయమును విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగలు దేవునికి సేవ చేస్తుండేది. ఈమె శిశువుగా ఉన్న యేసును యెరూషలేములో చూచి దేవుణ్ణి కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో క్రీస్తును గూర్చి మాట్లాడింది. దీనిని మనం లూకా సువార్త 2వ అధ్యాయం 36 నుంచి 38 వచనములలో చూడొచ్చు. ఇక్కడ పరిశీలిస్తే ఆషేరుకు యాకోబు ఎంతో శ్రేష్టమైన ఈవులకు తగిన ఆశీర్వాదాన్ని, రాజులకే మధుర పదార్థాలను ఇచ్చే ఘనతను ఇచ్చాడు. అలానే తన వృద్ధాప్యంలో కూడా దేవుణ్ణి విడువక ఆయన యందు విశ్వాసం ఉంచినందుకు క్రీస్తును కన్నులారా చూచే భాగ్యాన్ని దేవుడు అన్నాకు ప్రసాదించాడు. కాబట్టి మనం కూడా మన కష్టకాలంలోనూ సమయమందును అసమయమందును దేవునిలో అంటకట్టబడి ఉండి ఆయనలో జీవించి పరలోకపు ఈవులను ఇహలోక దీవెనలను పొందుకుందాం.